నేను గతంలో పోలవరం ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఆ రోజుల్లో భద్రాచలంలో కేసీఆర్ గారు పెద్ద సభను పెడితే నేను ఇక్కడ దాదాపు 35 రోజులు ఇక్కడనే ఉన్నా. నేను 30-35 రోజులు హైదరాబాద్ కూడా పోకుండా ఇక్కడనే ఉండి ఆ రోజుల్లో శిబ్బు సోరెన్ గారు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి శిబ్బు సోరెన్ గారు ఇక్కడికి వస్తారంటే 2006 సంవత్సరం అనుకుంటా, 2006-7 ప్రాంతంలో 30 రోజులు ఇక్కడనే ఉండి మీ అందరితో పాటు కలిసి పనిచేసి ఆ రోజుల్లోనే గొప్ప సభను మనం విజయవంతం చేశాం. 30 రోజులు ఉన్నా నేను ఇక్కడ. సో అట్లా ఆ రోజుల్లో నిజంగా కేసీఆర్ గారు అంత గట్టిగా పోరాడి ఉండకపోతే తెలంగాణ వచ్చేదా? మీరు ఆలోచించండి. ఎలా ఒక పార్టీ అన్నప్పుడు ఒడిదుడుకులు ఉంటాయి. మన బీఆర్ఎస్ ప్రస్థానంలో కూడా పూల బాటలు ఉన్నాయి, ముళ్ళ బాటలు ఉన్నాయి, విజయాలు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి.
నిన్న భద్రాచలంలో మిస్టర్ హరీష్ రావు గారు అవాకులు చవాకులు పలుకుతూ తెలంగాణ ఉద్యమంలో చాలా కొట్లాడినాం అని హాస్యాస్పదం. భద్రాచలంలో పోలవరం వ్యతిరేకంగా ఆ రోజు సిబ్బు సోరెన్ తీసుకొచ్చి కొట్లాడిన దాంట్లో శంకర్ నాయక్ ప్రధాన పాత్ర పోషించాడు. అదే డాక్టర్ శంకర్ నాయక్ మీరు ఏమి ఇచ్చారు పదవి, ఏం న్యాయం చేశారని ప్రశ్నిస్తున్నాం. నాకే కాదు, తెలంగాణ ఉద్యమకారులుగా ఈ కొత్తగూడెం జిల్లాలో ఏ ఉద్యమకారికైనా పదవి కట్టబెట్టారా, న్యాయం చేశారా అనేది ప్రశ్నిస్తున్నాం. ఏ హక్కు ఉందని నువ్వు భద్రాచలం వచ్చావు? నన్నే కాదు, మేము నమ్ముకున్నా భద్రాద్రి రాముడు తెలంగాణ దేవుడు అని ఉద్యమంలో పనిచేసిన వారు. శ్రీరాముడిని కూడా మోసం చేసిన party BRS party, KCR. First 2015లో 100 కోట్లు ఇచ్చి టెంపుల్ సిటీ డెవలప్ చేస్తాను, ఇవ్వలేదు. మొన్న వరదలో 1000 కోట్లు ఇస్తాను, ఇవ్వలేదు. ఈరోజు అనేక అబద్ధాలు చెప్తున్నాం. అదే కాకుండా మీరు ఏ అవకాశంతో ఆ రోజు పోలవరం మీద కొట్లాడిందో 7 మండలాలు పోయిన తర్వాత గిరిజనుల మీద ప్రేమ లేదని అర్థమైపోయింది. పార్లమెంట్లో కొట్లాడలేదు, 7 మండలాలు అప్పనంగా ఆంధ్ర గొప్ప చెప్పారు. ఇంకేముంది వ్యతిరేకంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే ఏముంది? అదే కాకుండా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పేరు మార్చుకున్నంతగా వాయు వరసలు లేకుండా, నీతి జాతి లేకుండా ఎవరిని పడితే వాడిని జాయిన్ చేసుకొని ఖమ్మం జిల్లాని రాజకీయంగా అస్తవ్యస్తం చేసి తెలంగాణ ఉద్యమకారుల ఊసురు తగులుతుంది మీకు. ఈరోజు ఏం న్యాయం చేశారండి? అదే కాకుండా కుల అహంకారంతో, దొర ఫీలింగ్ తోటి తెలంగాణని వెలమగాన, ఈ వెలమగానం తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఉన్న వెలమాస్ అందరినీ భూములు కట్టబెట్టారు, కాంట్రాక్టులు కట్టబెట్టారు, అధికారం కట్టబెట్టారు, అదేవిధంగా దోచుకున్నారు. ఎవడి కోసం, ఎవడబ్బా సొమ్మని ప్రశ్నిస్తున్నాం. అదే కాకుండా ఈరోజు నీ పక్కన కూర్చున్న దాంట్లో ఎవడైనా ఒరిజినల్ తెలంగాణ వాదులు ఉన్నారా? అందరూ డూప్లికేట్ నా కొడుకు. పక్కన who is తాత Madhusudan, who is తాత Madhusudan, who is granite Ravi, who is ఈ కవిత ఎక్స్ ఎంపీ, ఇప్పుడు ఎంపీ ఉన్న ఎవరు, ఎక్కడ పోటీ చేశారు, ఏం తెలంగాణ గురించి కొట్లాడారు? రేగా కాంతారావు గారు 2009లో హీస్ ఎగనెస్ట్ తెలంగాణ. కిరణ్ కుమార్ రెడ్డితో పోయి మా మీద కేసులు పెట్టిన వ్యక్తి నీ దగ్గర ఉన్న తెలంగాణ కిరాయిదారులే ఉన్నారు, పట్టాదారులు ఎవరు లేరు. డూప్లికేట్ తెలంగాణ వాదులే టీఆర్ఎస్ బీఆర్ఎస్ లో ఉన్నారు, ఒరిజినల్ అందరూ కాంగ్రెస్ వైపు ఉన్నారు, వస్తున్నారు కూడా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇంకా 6 నెలల్లో నీ పార్టీని కాపాడుకో. నా లక్ష్యం, నా గమ్యం, నా యొక్క కోరిక కూడా తెలంగాణ నుంచి బీఆర్ఎస్ పార్టీని సర్వనాశనం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని పాతాళంలో తొక్కాలి, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి. It is my aim, నా గోల్, నా లక్ష్యం. కాబట్టి ఒరిజినల్ తెలంగాణ వాదులకి రిక్వెస్ట్ చేస్తున్నా, బీఆర్ఎస్ మాటలు నాయకులను నమ్మొద్దు, ఈ బ్రోకర్ మాటలు ఇంకా నమ్మొద్దు. వీళ్ళ వల్ల నాశనం అయిపోయినాం, వీళ్ళ వల్ల తెలంగాణ నష్టం జరిగింది. భవిష్యత్ కాపాడుకోవాలంటే కాంగ్రెస్ రావాలి, ప్రజాపాలన కావాలి, భవిష్యత్తులో భావి ప్రధాని రాహుల్ గాంధీ కావాలి, భారతదేశానికి ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, రాజ్యాంగం కాపాడిన వాళ్ళు అవుతాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.